వాడు ఎడతా బిడ్డల కదా అనుకో.
నువ్వా? ఏ బ్రాంచ్ షాప్లో పెడతావా, బెల్ షాప్లో పెడతావా?
ఓ మీకు ఓనే పోదు బెర్రండి.
నాదా
దొరుకుతలేదు మంద.
అటు అమ్మరు తెచ్చుకుంటా.
అరే రే నాదా, వెలుపుల మొక్కులు వేయాలన్నారు, చుట్టాల వెంటిన వాళ్ళు సురుణ పోవాలన్నారు, మొక్కంగా మొక్కంగా ఓ దేవుడు అన్నారు, పయ్యంగా పయ్యంగా దోసుడు మళ్ళీ అన్నారు. నాద కోటి వరాలు పోసిన కోడలి బిడ్డ కాదు, అధిక వరాలు పోసిన అల్లుడే నాడు కొడుకు కాదు అంటారు. నాదా ఏ గుళ్ళలో ఏ భగవంతుడు ఉన్నాడు, ఏ పుట్టలే ఏ ఆగసేతుడు ఉన్నాడు, ఏ చెట్టు మీద ఏ పిట్ట ఉన్నదో, ఏ పిట్ట మనసు ఏ అనురాగం ఉన్నదో నాదా. నాదా అప్పటికిప్పటికన్నారు నాదా దేవుని నమ్మదా, దేవుని పూజలు చేయాలన్నారు, నమ్మవద్దు నరకాన్ని చెందవద్దు నాదా. నాదా ఇళ్ళ ధనం బల్లల పోసుకొని తిరుగుదాం తిరగడం నడదాం నాగరం నంది మానంది విష్ణుగంధి బ్రహ్మగాంధి బ్రహ్మంగారి వాటలు తిరిగిన మనము చక్కని బిడ్డ మనం ఎత్తుకున్నామే. చూడు భార్య భర్తలు చూడు తడివిడి దళం చేసి ఇళ్ళ ధనం మల్లలు పోసుకొని మళ్ళీ కొట్టుకొని భార్య భర్తలు మళ్ళీ ఇల్లు దేవా భార్య భర్తలయ్యా, మళ్ళీ ఇల్లు దేవా భార్య భర్తలయ్యా. ఓ దేవా నీనామా పెరుమలయ్యా, ఓ దేవా నీనామా. మణివేలి ఉల్లవాళ్ళు మళ్ళీ దేవా, మణివేలి ఉల్లవాళ్ళు గుడిలేలి ఉల్లవాళ్ళు గుళ్ళె దేవా, గుడిలేలి ఉల్లవాళ్ళు. భార్య భర్తలు చూడు రెండు వాసిలు మళ్ళీ తోట వెళ్ళు, రెండు వాసిలు ఉల్లి తోట వెళ్ళుకుంటా భార్య భర్తలు చూడవమ్మా. వాళ్ళకు వల్లదనం ఇద్దరు వస్త్రంలో వాళ్ళ వస్త్రదానం చేసి కూడా భార్య భర్తలు వెళ్ళిపోతూ ఉన్నారు. దేవుడు వాళ్ళ భక్తి మెచ్చి వాడి వీళ్ళ సంతానం ఓడి కట్టపాయలా నాగ తిరిగిన చుట్టుముట్టు బాధల శ్రీశైల కొండ పాపల సమవాడి పర్వతాల మళ్ళీ పూజ చేస్తే పాప దోషం పోతుందన్నారు నాద. దానధర్మం చేయకుండా ధర్మం ఎలన్న ధర్మపురి స్థానవాడాలన్నారయ్యా. భార్య భర్తలు కూడా ధర్మపురి కత్తిలు సత్యవతి గుండంలో తడివిడి దానం చేసిన వాళ్ళ భక్తి మీద లక్ష్మీ నరసింహ స్వామి సంతానం ఇయ్యలేరు. తమిళ బాయలు కూడా వదిలిన పెరిగే పిల్లగాళ్ళు ఎత్తులు కొట్టిన అర్ధ వాళ్ళ మాటల వాడి బిడ్డను దెబ్బ కొట్టిన
భార్య భర్తలు మాత్రం ఏమి తిరిగి లోకం నడిచిన నాలుగు లోకం నాలుగు కొండ 76 దేశాలు 66 గ్రామాలు తిరిగానా. మునగని కొండము లేదు, మొక్కని దేవుడు లేదు, మట్టిన చేతిలో కోళ్ళు నడిచిన కాళ్ళకు ఓర్చి మొక్కులాచారా. బామ్మాయి మనకు అనగని అవి బిడ్డ సంతానం కాదమ్మా. అవ ఎంతైనా కానీ అటువంటి కనుకనే ఒక్కగాను ఒక్క కొడుకు కొడుకు అనగానే పెళ్లి చేతులు కోడలు ఉన్నదమ్మా. గా కోడలు అనగానే ఒక బిడ్డ లెక్క చూసుకుంటే మనం చచ్చినాడు మన కోడలు పేడకొమ్మ పడుకొని వాట ఉరుకుంటే వస్తుంది. బాబా అటువంటి కనుకనే మన కోడళ్ళ బిడ్డ లెక్క చూసుకుందామా అని భార్య భర్తలు మాత్రం కనుకనే ఒక కాలి పని ఎలక మలుపుకోని భార్య భర్తాలే వారు బయలు వెళ్ళేరా. భార్య భర్తాలు వారు బయలు వెళ్ళేరా. వాళ్ళు ఎంత గడ్డలెక్కేరా దీపగడ్డ దిగేరా. నారి సమయ తోట, నారి సమయ తోట వాళ్ళు దాటుతున్నారు. నడిమిలో వాళ్ళైనా వాళ్ళు వస్తా ఉన్నారు. అడవి లోపల అవి నాగబళ్ళు కొట్టుకొని వస్తాను. ఇప్పటికప్పటి గంటలు మగవాళ్ళు కనుకనే పెద్ద పులి సూపం, ఆడవాళ్ళు లేడు సూపన్నారమ్మ. మగవాళ్ళది పెద్ద పులి సూపంటే ముందు బాట చూసుకుంటూ వెళ్ళిపోతారాట. ఆడవాళ్ళు లేడు సూపంటే నాలుగు మరగళ్ళు చూసుకుంటూ వస్తారు. ఏ చెట్టుకు ఏ కాయ ఉన్నది, ఏ చెట్టుకు ఏ పువ్వు ఉన్నది, పూల మీద ఆడవాళ్ళకు పీతి పెద్దదాట. రే బామ్మ, ఇక మనకు సంతానం కాదు, వెళ్ళిపోదాం రామమ్మ.
బాబా సంతానం అది వెళ్ళిపోదాం అన్నప్పుడు ఆ తల్లి సుభద్రాదేవి ఏమనుకున్నది, తల్లులారా నా ఊళ్ళో వాళ్ళు మరి ఎంతమంది వెళ్ళి తీరు అంటారు నాదా, బైక్ మూత చేయవచ్చు, తిరుగాన కట్టవచ్చు, ఇల్లరు లేని నాలుగు ఏ కట్ట వేయబోరు నాదా.
అరే రే
లేదు లేదు నాదని వారి భర్తలు చూడున్నారా గడిలోకి వెళ్ళి వెళ్ళిపోతుంటే ఊరులేదు వేసి పడి ఆ తల్లి చూడు శివాలయాన్ని కళ్ళ చూసానమ్మా. తల్లి పోయేటి వాళ్ళను వల్ల దాపుతున్నారా, తల్లి పోయేటి వాళ్ళను
వారి తోకలు పడితే కోళ్ళాలు ఆగుతాయా?
ఓ
పగ్గాలు గుంజి పెట్టరా చిన్న.
ఇదివరకే ముచ్చబోసి ఉన్నాయి కోళ్ళాలు ఆగుతాయి, వాటి ఇటు తిరుగుతాను. కానీ ముందడి తిరిగి మూడు పడితే కోళ్ళాలు ఆగుతాయి.
ఓ ఆగుతాయి.
బండి ఎందుకు ఆపు అన్న ఒక్కడే గుర్తుకు ముద్ద కావాలి.
కొడతావు.
ఏయ్ బండి
మొన్న మేడారం కాడ గుర్తులే, మేడారం కాడ ఓ గుర్తుడు పోరడు.
బండి ఎందుకు ఆపు అన్నావమ్మా?
అయ్యో అలా అంటే నువ్వు భయపడ్డావా?
అగో భయపడ్డం అంటే అడవిలో ఇద్దరం పోతాను, నల్ల తలకే మంచి నరమానవుడు ఎవరు లేరు.
లేరు.
ఒక్కసారి వెళ్ళాలంటే పెద్ద పులి వస్తుందో జిట్ట పులి వస్తుందని ఎవరైనా భయపడతారు. మనిషి దొడ్డుండగానే అయిపోయానా? ధైర్యం కూడా గట్టిగా ఉండాలి మనిషి కదా.
నువ్వైతే భయపడ్డావు కదా, మనమైతే భార్య భర్తలు అడవిలోకి వెళ్ళి వెళ్ళిపోతున్నాం కదా, నువ్వు భయపడక అట్లుండి బొట్టు పెడతా.
ఒక్కడే గుర్తు చచ్చిపోతాం మళ్ళా. గా ఆడదాని కాలు పొట్టు పెడతా చెప్పురి చెప్పురా ఓ లోకమా.
లోకమా
గా కాలు పొట్టు పెడుతుందా? మగోనికి పెడుతుందా ఆడిది?
ఈ బొట్టు పెడతానని బాధపడతానవా?
అవి ఎవరికైనా బాధ అనిపించదా అని పెద్ద మనిషి
మనం భార్య భర్తలు అడవిలోకి వెళ్ళి వెళ్ళిపోతాను. పిరికి పుసుకున్న నీ ప్రాణం పోతే, నీ ప్రాణం పోతే నేను ముండను కావద్దు, నా ముత్తైతన నా బొట్టు పోవద్దని ఈ కాలుబొట్టు పెట్టి తలబొట్టు కాపాడుకుంటానా.
పుసుకున్నా.
గట్ల గట్ల
ఓ గట్లనా?
గట్ల
అవ్వ దీని మాట పట్టుకొని మీరు అందరు నేర్చుకోరి. బాయికాడి పోయేస్తుడు తోటే శనార్థి బొట్టు అని పెట్టురిగా, వాళ్ళ గాచారం అంతా పోతుంది ఇక
వాళ్ళ మొగోళ్ళు కుంటారా దిమ్మక దమ్మక ఏరా
అంటారా?
అంటారు.
అంటే
ఏయ్ బండి ఎందుకు ఆపు అన్నావు అంటానా?
అక్కడ చూడండి అక్కడ.
ఎక్కడా? అరే గాయన నిన్నే పడ్డాడు, ఇప్పుడు అచ్చి మీద గోడ పట్టుకొని నిలబడ్డాడు.
ఒయ్యా ఆడ ఎందరు ఉన్నారు?
ఆడ ఇద్దరు ఉన్నారు, వాళ్ళ దగ్గర ఏమున్నాయిరా?
వాళ్ళ మొక్కురి. వాళ్ళ దగ్గర సంతానం ఇచ్చే లింగాలు ఉన్నాయి, పెద్ద పెద్ద లింగాలు మొక్కుపోరి.
అద్దు వాళ్ళ లింగాల మొక్కుడు అద్దు, మాకు సంతానం ఇచ్చుడు అద్దు. ఆ లింగాలు ఎన్నడు అడిగిర్రో, ఆ లింగాలు ఎప్పుడు అడిగిర్రో, ఎప్పుడు ఉన్నాయో. ఆ లింగాలను కడగాలంటే 2 లీటర్ల పాలు కావాలి. ఆ లింగాలను సురిగంత శుద్ధి చేసి 2 కిలోల చక్కెర కొంటే ఆ లింగాల చుట్టూ పోసినాం అనుకో, ఇక తెల్లాటాలకి ఎల్లా తల్లి పుట్ట పెరిగినాడు పెరగాలి. ఇక లింగాల గోస చూసుకో.
మరి నాదా అది ఏదో గుడి కాదు, ఊరు లేసిపోయింది పాడు మిగిలింది పాడువాడది పాత శివాలయం.
ఏం గుడి?
దారిల దేవుణ్ణి దాటుకుంటా పోవద్దు, తోల దేవుణ్ణి తొక్కుకుంటా పోవద్దు. ఇన్ని పుణ్యక్షేత్రాలు ఇన్ని జాతరలు తిరిగినాం గాని ఏ దేవుడు మనకు బిడ్డ బలం ఓడి కట్టలేదే. లాస్ట్ చివరి పూజ అక్కడ గుడి కాడ చేద్దాం రావయ్యా.
గిన్ని దేవతల పూజలు చేస్తే సంతానం కాదు పెద్ద మనిషి. పాడుపడ్డ గుళ్ళే పూజ చేస్తే సంతానం అవుతా? అయితే అయితే కావచ్చు, పత్తిత్తులు వలుకుతాడు, అయితే అవుతుంది కావచ్చు అని. అట్లా కాదు, ఆ గుడి కాడికి నేను రాను. ఆ పాడుపడ్డ గుడి ఎన్నడో కంప కొట్టిరు దానికి, నేను ఆ గుడి కాడికి రాను. తెచ్చిన రొట్టెలు ఉన్నాయి, ఇగో ఈ చింతపలక చెట్టుకు ఉచ్చి కట్టుకుంటా.
ఏ నిమ్మ చెట్టు కట్టుకో. మంచిగా.
ఏ నిమ్మ చెట్టు ఎంత
ఈడున్నది.
ఈ చెట్టు కుట్టి కట్టుకుంటా తింటా పంట ఇన్నే ఉంటా నేను ఆ గుడి కాడికి రా.
సరే నువ్వు రాకు, నేను ఒక్కదాన్నే పోతా. గుడల కాడ గుండ ఉంటది, గుండ మన కాడ అయ్యగారు ఉంటాడు. మరి తల్లి సుభద్రాదేవి నీ భర్తేడమ్మా బ్రహ్మం లేసి గుళ్ళె పూజ చేస్తా అంటే ఏమో చెప్పాలి అశోకు.
బాబా చచ్చిపోయిండు, బొంద పెట్టాం, గోరి కట్టాం, గోరికి సున్నం వేసాం అని చెప్పాబా. మల్యాల కనకడు గోవిందా, ఉడత కనకడు గోవిందా, తాపి కనకడు పెద్ద గోవిందా.
మీ పెళ్ళాలు ముండవయ్యారా, నా సావుకి ఎదురు చూస్తానారా?
నీ పిల్లవా బొక్కబొచ్చు దొరుకుతుందా? బొక్కబొచ్చు.
మరి నాదా రావయ్య వెళ్ళిపోదామని భార్య భర్తలు గుడి ముందుకు వచ్చి గుడి ముందు గుండంలో తానం చేసి ఇల్లు బ్రహ్మములు చేసి.
ఒక్క పులుసా ఏవాపా.